అందరికీ నమస్కారం. నేను మీ వంశరాజ్ మల్లేష్. ఈ Kranthi Kala Brundham చేస్తున్న రేపు బుధవారం నాడు సాయంత్రం గంజాయి మీద మన పిల్లలను మనం రక్షించుకునటానికి, మనం బాగుండటానికి, మన కుటుంబం బాగుండటానికి Kranthi Kala Brundham అయితే కార్యక్రమం తలపెట్టిందో మన అందరి కోసం మనమందరం కూడా పార్టీలకు అతీతంగా మనమందరం వచ్చి ఈ కార్యక్రమాన్ని మన పిల్లలతో పాటు వచ్చి మనం తిలకించి మరి వారిని ఆశీర్వదించి మరి పార్టీలకు అతీతంగా అందరూ కూడా రాజకీయ నాయకులు కూడా ఇది చూడవలసిన అవసరం ఉంది. చూడాలి కూడా, మన పిల్లలకు కూడా చెప్పాలి. మన ఇంట్లో కూడా మనం ఎన్నో కష్టాలు పడతా ఉన్నాం. వాళ్ళు ఎక్కడ పోతుండ్రో, ఎక్కడి నుంచి వస్తుండ్రో, ఎన్ని గంటలకు వస్తుండ్రో మనం వాళ్ళను మందలి వశం లేకుండా అయిపోయింది. కాబట్టి మన పిల్లలను మనం కాపాడుకోవాలి. మన కడుపు బాధను మనం అయితే ఎప్పుడైతే రక్షించుకుంటామో మన పిల్లలు బాగుంటారు, మన కొడుకులు, మన పిల్లలు, కోడళ్ళు, మన మనవలు, మనవరాళ్ళు అందరూ బాగుంటారు. కాబట్టి ఈ Kranthi Kala Brundhaniki నమస్కారం. వీళ్ళు చేస్తున్న ప్రోగ్రాం కూడా నా యొక్క ధన్యవాదాలు. నేను కూడా తప్పకుండా మీ అందరిలో కలిసి నా కుటుంబానికి కూడా నేను చెప్పుకుంటా, నా కుటుంబంతో చల్లగా ఉండాలని, నిండా నూరేళ్ళు ఉండాలని కోరుకుంటూ నేను తప్పకుండా ఆ ప్రోగ్రాంకు వస్తున్నా. తప్పకుండా నేను కూడా మీ అందులో అడుగులో అడుగేస్తానని క్రాంతి బృందానికి నమస్కారం పెడుతూ సెలవు తీసుకుంటాను.